నమస్తే, welcome to Y news. ఏడు శనివారాల ఏవీనగరం వెంకన్న కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం, తలచిన పనులు నెరవేర్చే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి మొక్కులు సమర్పించుకునే ముందుకు వచ్చిన భక్తులతో దేవస్థానం కిటకిటలాడింది. తమ ఆరాధ్య దైవం కళ్యాణ శ్రీనివాసుడికి తొండంగి గ్రామానికి చెందిన పక్కుర్తి నాగేశ్వరరావు, జ్యోతి దంపతులు తమ బిడ్డకు తులాభారంతో మొక్కును చెల్లించుకున్నారు. వివాహమైన తర్వాత పన్నంటి బిడ్డకు జన్మనిస్తే తులాభారం చెల్లించుకుంటామని మొక్కుకున్నారు. తమ కోరిక నెరవేరడంతో నాగేశ్వరరావు, జ్యోతి దంపతులు ఏవీనగరం శ్రీవారికి తమ బిడ్డను పటిక బెల్లంతో తులాభారం మొక్కు చెల్లించుకున్నారు. భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం దేవస్థానం ఆధ్వర్యంలో కార్తికేయ హ్యాచరీకి చెందిన తలపట్టి మంగబాబు, పుష్పం నాగలక్ష్మి దంపతులు అన్న సమారాధన నిర్వహించారు.
నమో వెంకటేశ. గోవింద గోవింద గోవింద. ఈ గుడి స్టార్ట్ చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది. తొమ్మిదో సంవత్సరం దిగ్విజయంగా నడుస్తుంది. ఇది యనమల రామకృష్ణ గారు స్థాపించారు. విజయలక్ష్మి గారి సహకారంతో, వాళ్ళ అల్లుళ్ళు గారు, వాళ్ళ అమ్మాయిలు, వాళ్ళందరి సహకారంతో ప్రతి శనివారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసం అయితే తండోపతండాలుగా ఊరి నుంచి, ఇక్కడ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి పద్నాలుగు ఊళ్ళ నుంచి వస్తారు. ప్రతి శనివారం ఏడు శనివారాలు చేస్తారు. జనం అయితే మాత్రం తండోపతండాలుగా వస్తుంటారు. అరకు నుంచి వస్తారు. ఎక్కడెక్కడి నుంచో వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి నడుచుకుంటూ పాదయాత్రతో వచ్చి దిగ్విజయం చేస్తూ ఉంటారు. ఈ వెంకటేశ్వర స్వామి కళ అందరికీ చాలా ఇదిగా కనిపిస్తుంది. స్వామివారిని మొక్కుకుంటే తీరని కోరికంటూ ఉండదని ప్రజల నమ్మకము. ప్రజలు అదే విధంగా సహకరించి ఈ ఎనిమిది సంవత్సరాలు నడిపించారు. ఈ సహకారంతో ఎప్పుడు ఈ గుడి ఇలా నడవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. నమో వెంకటేశ్వర, నమో వెంకటేశ్వర.
నమః. ఓం నమో వెంకటేశాయ. మన కలియుగంలో అందరి కోరికలు తీర్చి మనకు అండదండలుగా నిలబడే భగవంతుడు ఎవరంటే వెంకటేశ్వర స్వామి వారు. ఆయన మన గురించే మన యొక్క ఈగ బాధలను తొలగించి మనకు మోక్షాన్ని ప్రసాదించాలని ఆయన అవతరించాడనమాట. ఆయన కుడి చేయి కిందకి ఎందుకు ఉంటుందంటే, ఆయన స్వామి ఈ కలియుగమే పాపయుగం, నువ్వు పాపుల యొక్క సమాజంలో తిరుగుతూ ఉన్నావు కాబట్టి నువ్వు నా పాదాలను చూడు, నా పాదాన్ని పట్టుకో, నీ పాప పుణ్యాలని నేను కడిగేసి నీకు మోక్షాన్ని నిన్ను ప్రసాదిస్తా అన్నాడు శ్రీ మహావిష్ణువు. అందుకనే కలియుగంలో కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారికి శనివారమైనా మంగళవారమైనా చాలా ప్రీతికరమైనదనమాట. అందుకనే ఏ వారం అనేది కాదు, భక్తితో ఆయన్ని ఎక్కడి నుండైనా గోవిందా అని పిలిస్తే పలికే దైవం శ్రీ మహావిష్ణువు, శ్రీ మహావెంకటేశ్వర స్వామి వారు. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క అవతారం కాబట్టి ఆయన ఎక్కడి నుండి భక్తితో ఆర్ద్రతో స్వామి నాకు రక్షగా నువ్వు ఉండాలి అని పిలిస్తే కంపల్సరీ పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వర స్వామి వారు. అలాగే స్వయంభూ క్షేత్రాలు అంటారు. స్వయంభూ క్షేత్రాలు కాదు, పెట్టిన దైవం అయినా సరే ప్రతిష్ఠించిన విగ్రహ ప్రతిష్ఠ జరిగిన దేవాలయమైనా కూడా ఆ కళ అది కూడా మా ఏవీ నగరం గ్రామంలో వేయించేసినటువంటి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి అది ఉంది. ఆయన పిలిస్తే పలికే దైవం. భక్తితో ఎవరు పిలిచినా ఆయన కోరికల్ని ఆయన కష్టాల్ని తీరుస్తూ మాకు అండదండలుగా ఈ ఒక్క గ్రామానికే కాదు, చుట్టూ ఉన్న చిన్నపాలెం, నగరం, తిరుమలపురము, రావికంపాడు ఇలా అన్ని గ్రామాలకి కూడా ఆయన అండదండలుగా మా వెంట ఉంటూ మాకు కోరిన కోరికలు తీరుస్తూ మాకు అండదండగా ఆయన మాకు ఒక తండ్రిలా, ఒక గురువులా, ఒక స్నేహితుడిలా, ఒక తోబుట్టులా ప్రతి విషయంలోనూ ప్రతి రూపంలోనూ మాకు ఏ సమయంలో ఏ రూపంలో కావాలో ఆ రూపంలో మాకు వెంట ఉంటూ మమ్మల్ని ఒక సన్మార్గంలో నడిపిస్తున్న వెంకటేశ్వర స్వామి వారిని మేము చెప్పుకుంటాం. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారే గొప్ప అని మేము అనం. ఎందుకంటే మా పక్కనున్న మాకు ఈయన కూడా గొప్ప. తిరుపతిలో ఎలా ఉంటారో ఇలా ఇక్కడ స్వామివారిని చూస్తే మాకు అలా అనిపిస్తుంది. కాబట్టి.
ముక్తి ప్రదాత ఏవీనగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.